డబ్బులు తీసుకుంటావా?
వదిలేరా వదిలేరా వదిలేరా.
డాన్స్ చేస్తావరా నువ్వు? వదలండి. అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేలో తయారవుతున్నారు.
రేయ్, నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనీరా, మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుందిగా.
అది దాని కర్మ, అలాంటి కొడుకును కన్నందుకు. దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా? మీరు చేసే పని నాకేం నచ్చలేదు.
రేయ్, నా లక్ష్మికి నచ్చుతుందిరా.
ఆ అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి. అయ్యయ్యో పోయింది, మీరు వెళ్ళండి. రండి రండి.
రండి.
ఈ ఏరియాలో ఒక్క కాకి కూడా ఉండడానికి వీలేదు.
అంతే.
మొత్తం అన్నింటిని కాల్చేయండి. పోండి.
ఇదిగో చిన్న చిన్న చిన్నయ్య, కాకులను చంపమన్నా బాగానే ఉంది, ఏ రంగు కాకులను చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి?
కాకుల్లో రంగులా? నువ్వు ఈ జన్మకు పర్మనెంట్ కావు.
ఒరే, కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్చేసారు రోయ్. అమ్మో.
ఏంటి పెద్దబ్బాయి ఇంతమంది భటులు పెట్టుకుని ఉన్న ఒక్కరాజుని ఓడించలేకపోతున్నావు?
రే, రాజు ఒక్కడే అయితే ఎప్పుడో వేసేసావంట్రా. పక్కనే కాపలాకి మంత్రి వచ్చాడుగా.
అంటే చిన్న ఉన్నంతకాలం పెద్ద ఆయన ఏం చేయలేరన్నమాట.
సాయంత్రం త్వరగా వచ్చే గుడికి వెళ్దాం.
అలాగే.
అంటే చిన్న కాయనంతకాలం పెద్ద కాయన ఏం చేయలేరన్నమాట.
ఏమండి, స్కూల్కి వెళ్ళాలండి, కార్లో వదిలేసి రమ్మంటారా?
ఏంటి గౌరీ? ఎందుకు? స్కూల్ పక్క వీధిలోనేగా, నువ్వు నడిచెళ్ళమ్మా.
అలాగే నాన్న.
ఏరా, మనం ఏమన్నా జమీందారులమా?
ఎందుకులేండి, పూర్వం ఎప్పుడో బిచ్చమెత్తుకున్న సంగతి ఇప్పుడు గుర్తు చేసుకుంటారు ఎందుకు? అమ్మా ఏంటంటే ఊరుకోరకనే కొడతారు, తయారుగా దొరికాను కదా అని డిప్ప పగిలిపోయింది.
రే భద్రు, నువ్వు ఆడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే మీరే నెగ్గలేకపోయారు, నేనేమన్నా పగలు తిత్తానంటే ఏంటో. అదే అదే
రే, నేను వస్తానుగా, ఏంటి అవసరం?
అక్కకేటి అవసరం నాకేటి తెలుసండి.
సరే సరే సరే, ఇదిగో తీసుకెళ్ళు. రే, సాయంత్రం వస్తాను చెప్పు.
అలాగే.
ఏంట్రా అదే?
ఏం లేదండి, ఊరికే నమస్కారం చేసి వెళ్దామని వచ్చానండి.
నువ్వు తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా? ఏంటి, ఏమైనా చూసావా?
ఆ ఏమీ చూడలేదనుకోండి.
మరి
ఇందాక మీరు ఆట ఆడినప్పుడు కాలు తొక్కారు కదండి, ఒకటే నొప్పి నొప్పి పుడుతుందేమో అనుకున్నాను కానీ అసలు నొప్పి పుట్టలేదండి.
ఇప్పుడు ఉండదు.
ఏమండి మీ తమ్ముడు గారు ఫటామని కొట్టేసరికి తల గిరగిరగిరగిర గిరగిరగిర తిరుగుతే తిరుగుతేమో అనుకున్నాను, తిరగలేదండి.
రే చిన్నయ్య, మన తోటలో కొబ్బరి చెట్టు తొలిపోత పూసింది, సంబరానికి ఏర్పాటు చేయి.
మిమ్మల్ని చూడాలని వచ్చారండి.
నన్నెవరూ చూడాల్సిన అవసరం లేదు. చిన్నయ్య, బయటికి వెళ్ళాలి, బండిది.
అయ్యా ఒక్క నిమిషం, అలాగని చెప్పమన్నారు. ఏమిటని అడుగుతున్నారు. ఆ చూపుకి అదేనండి అర్థం.
మీ మనవరాలు పెద్ద మనిషి అయింది నాన్న.
మన తోటలో కొబ్బరి చెట్టు పోతకొస్తేనే సంతోషించారు. తమ కుటుంబంలో మొదటి వారసురాలు వయసుకొచ్చింది, ఆ విషయం చెప్పేద్దామని వచ్చారు.
ఇది నా సొంత తోట, సంతోషపడ్డాను.
కానీ
అది నా సొంతం కాదు, దాని కన్నోడు సంతోషపడితే చాలు.
మీరొచ్చి దీవిస్తే చాలు, నేను సంతోషపడతాను.
ఎవరిని రమ్మంటావు? నన్నా? అది ఆ ఇంటికి. అంతకన్నా చచ్చిపోమని చెప్పు.
నాన్న, అంత పెద్ద తప్పు మేమేం చేసాం నాన్న? ఎప్పుడో చిన్న వయసులో నోరు జారి మాట్లాడినందుకు జీవితాంతం వెలివేస్తారా? జరిగింది మీరు మర్చిపోయి.
ఎలా మర్చిపోమంటావు ఆ నీచమైన మాటల్ని? నా గుండెలు మండిపోతున్నాయి. అవేమన్నా మామూలు మంటలా నీళ్లు పోస్తే ఆరిపోవటానికి? నేనీ మట్టిలో కలిసిపోయినా కూడా ఆ మంటలు చల్లారవు. ఎప్పుడో నా ఆస్తిలో సగం వాటా నీకు ఇచ్చేశాను. దాంతో నీ కూతురుకు చేసుకోవాల్సిన ముచ్చట్లు చేసుకుని సంతోషపడు.
నేనేం చేసినా మీ ఆశీర్వాదం లేకుండా దాని ముచ్చట ఎలా తీరుతుంది నాన్న?
దానికి అక్కడికొచ్చి ఆశీర్వదించాల్సిన అవసరం లేదు. ఎక్కడుంది నీ కూతురు బాగానే ఉంటుంది.
నాన్న, నా కూతురు మొట్టమొదట కట్టే చీర నా పుట్టింటిదై ఉండాలి. ఆడపిల్ల అంటూ తీరకుండా గడప దాటకూడదంటారు. అది కూడా లెక్క చేయకుండా దాన్ని ఇక్కడికి తీసుకొస్తాను. మీ చేతులతో ఆశీర్వదించండి నాన్న.
ఆహా, ఎలాగైనా కలిసిపోవచ్చని నీ మొగుడు చెప్పి పంపించాడా? అది ఈ జన్మలో జరగదు. కాదు, ఇలా చూడు, ఇది నేను పుట్టిన ఊరని, మీ అమ్మతో కాపురం చేసిన ఊరని ఈ ఊళ్ళో బతుకుతున్నాను. ఏదో వంక పెట్టుకుని ఇలా వచ్చి చీటీ మాటికి నా ప్రాణం తీస్తే నేను ఈ ఊరే వదిలి వెళ్ళిపోతాను.
వద్దు నాన్న, కనీసం దూరం నుంచైనా మిమ్మల్ని చూసుకుంటున్నాను. ఆ సంతోషం కూడా నాకు లేకుండా చెయ్యొద్దు.
ఇదిగో పెద్దయ్య, అలా వెళ్ళిపోతారేంటి? సంబరం అది చేయించమంటారా? అవే కొబ్బరి చెట్టు సంబరం చేయించమని మీరేగా చెప్పారు. ఊళ్ళో ఎవరేమనుకున్నా సరే మన మనసు తృప్తి ఇచ్చేది ఏదైనా తప్పకుండా చేసేయాలి కదా.
ఆ కొబ్బరి చెట్టు గురించి చెప్తున్నారండి.
మన ఆచారం చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదండి? మాట్లాడు.
ఆ కొబ్బరి చెట్లు పూతకొచ్చినాయి అన్నారు కదండి, దాని గురించి చెప్పు.
మీ చేత్తో ప్రేమగా కాస్త నీళ్లు పోసారనుకోండి, పిచ్చి తల్లి కళకళలాడిపోద్ది.
ఇప్పుడు కూడా కొబ్బరి చెట్టు గురించే చెప్తున్నారండి.
మరే హాయ్, ఏంటంటే ఆలోచిస్తున్నారు? సంబరం అది చేయించమంటారా?
నా మనసేం బాగలేదు. ఆ సంబరం ఏదో నువ్వే చేసిరా.
తప్పకండి తప్పకండి అమ్మా, తప్పకండి తప్పకండి తప్పకండి. పెద్దమ్మ గారు, పెద్దమ్మ గారు, చూసారా మీ మామగారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున సారేస్తుందండి.
ఏంట్రా భద్రాచలం? ఏంటేంటి? సభాష్, ఎన్నాళ్ళుగా నే కంటున్నా కల ఈ రోజు నిజమవుతుంది.
అదిగో
అరే రే, మెల్లిగా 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 మెల్లిగా. అయ్యో ఎంత సంతోషమో.
వదినా, ఇన్నాళ్ళుగా తెగిపోయిన సంబంధం ఇవాళ సార పేరుతో కలవబోతోంది.
పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
చూసావా,
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, పైకి వెళ్ళండి వెళ్ళండి.
వాళ్ళ కొద్దీ సార్లు తెస్తున్నారు.
అది
ఎంతైనా గొప్పవాడు గొప్పవాడే.
ఆగరా! ఇంకో అడుగు ముందుకేశావంటే నరికి పారేస్తాను. కూలి పని చేసుకుని బతికే పాలేరుగాడివి నీ చేత సారచీరలు తీసుకోవడానికి నా కూతురేమన్నా దిక్కుమాలిందనుకున్నావా?
పుట్టింటి శారీ కావాలని గౌరమ్మ గారు అడిగారు, అందుకని.
అందుకని పనివాడి చేతికిచ్చి పంపిస్తాడని యజమాని?
ఇన్నాళ్ళుగా మా రెండు కుటుంబాలు విడిపోవడానికి కారణం నువ్వేరా? ఆయన పంపిస్తే మాత్రం సిగ్గు శరం లేకుండా నువ్వెలా వచ్చావు?
పని వాళ్ళకి సిగ్గు ఎక్కడ ఉంటుందండి? పని వాళ్ళని పని వాళ్ళని చూసాడా పెద్దాయన? నెత్తికెక్కించుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు.
ఒరే భద్రాచలం, ఒక్క తన్ను తన్ను అంటే భద్రాచలంలో పడతావు.
ఏంటి
రే కాకారావు, నువ్వేంట్రా మధ్యలో ఈ ఇంటి యజమానిలా మాట్లాడుతున్నావు?
ఏంటి అనుకుంటే ఇంటి యజమాని కాలేనా?
రాయ్, నౌకరు వదలతో ఏంట్రా మాటలు?
అవును,
ఆ దరిద్రాన్ని తీసుకెళ్ళ మనం.
తీసుకెళ్ళండి, మొత్తం తీసుకెళ్ళండి.
వెళ్ళి నీ యజమానితో చెప్పు, సారంటే బిచ్చం కాదు నౌకర్లతో పంపించడానికి. ఆయన పంపినా పంపకపోయినా, వచ్చినా రాకపోయినా ఆయన కూతురికి ఏ లోటు రాదు, మనవరాలకి ఏ లోటు రాదు. వాళ్ళిద్దరినీ ఆయన కంటే బాగా చూసుకుంటానని చెప్పు. వెళ్ళరా. రే ఆగరా, ఇంకో మాట కూడా వెళ్ళి చెప్పు, నౌకర్ గాడితో పంపిన సారే నా కాలిగోటితో సమానమని. ఏం చెప్తావు? నా కాలిగోటితో సమానమని. పోరా.
నువ్వు నౌకరు వట్రా? నేను నిన్నలా పెంచానా? అందరి ముందు ఆ కుక్క నిన్నలా పిలుస్తుంటే విని ఊరికే వచ్చేసావా?
వాళ్ళ అన్నదాంట్లో తప్పే ఉందండి. మీరు సొంత కొడుకులా చూసుకున్నా నేను నౌకర్నే కదా.
నరికేస్తాను. ఇంకోసారి ఎవడన్నా నిన్ను నౌకరనంటే చంపేస్తాను.
ఇప్పుడు ఏమైంది అలా కోపడుతున్నారు?
నిన్నెవడరా వాళ్ళ ఇంటికి సారి పట్టుకెళ్ళమని చెప్పింది?
ఏ, నాకు ఆ హక్కు లేదేంటి?
ఈ ఇంట్లో నీకన్ని హక్కులు ఉన్నాయి, కానీ ఆ ఇంటికి నువ్వు ఎందుకు వెళ్ళావని అడుగుతున్నాను.
మీరేగా సంబరం చేయమని చెప్పింది.
రే రే, ఈ నాటకాలన్నీ నా దగ్గర ఆడద్దు. నేను అన్నదే పూతకొచ్చిన కొబ్బరి చెట్టు గురించి.
నేను మీ మనవరాల గురించేమో అనుకున్నాను.
ఊరికే దబాయించుకో, నువ్వు చేసింది తప్పే.
నేను చేసింది రైటే.
రే చిన్నయ్య, ఇవాళ ఏ వారం?
శుక్రవారం,
అది రేపు. ఈరోజు రేయ్
బుధవారం. నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను. మీరు ఏది మర్చిపోయినా లక్ష్మీవారం మాత్రం మర్చిపోవట్లేదు.
మర్చిపోను, నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను.
అయ్యగారు, తమరొక్కరే ప్రతి లక్ష వారం ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా? నేనేం లేదు, మన గుమస్తా అన్నాడు. తమరు వెళ్ళటం మన చిన్నయ్య కూడా ఇష్టం లేదంటగా? నేనేం లేదు, మన నాగమనంది.
అయ్యయ్యో,
ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా? నేనేం లేదు, మన అన్నవరం అన్నాడు. తమరు వెళ్ళేది రాజమండ్రి అంటగా.
ఎరా, ఎవరేమన్నారని నేను నిన్ను అడిగానా? ఇదిగో, ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి. పోరా.
అయ్యా, ఇక మీదట ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను.
ఏంట్రా చంపెంత చేయించుకున్నావు?
అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి.
హలో, అయ్యయ్యో, ఏమండి, అమెరికా నుండి ఫోను.
అమెరికా నుంచా? నాకే ఉంటుంది. ఎస్, చిన్నమ్మాయి గారు మీరా? రేపు ఇక్కడికి వస్తున్నారా? బండి పంపిస్తామంటారా? అలాగే పంపిస్తానండి, అలాగేనండి. ఏ ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
చెన్నై గారికి చెప్పడానికి.
నా గుబ్బ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా? ఎవరు అడగందే ఏది చెప్పకూడదు. దా.
ఆయనకు నువ్వే.
ఏ గోవిందయ్య, సీతారామ గారి నలభై వేలు ఇవ్వమని చెప్పాను, ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
అయ్యా, నువ్వు బండికేదో మార్చాలా?
ఆయిల్ అండి.
నిన్నే కదా మార్చావు.
మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి. వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది ఇంకా ఎందుకా కోపం?
తెలుసు. నాకేం కోపం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
ఆ నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది. బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంటా?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
నిన్న ఉదయం.
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారు రా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే వెళ్ళవా?
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా.
అయ్యా, అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్.
అవునండి.
వైజాగ్ ఎయిర్పోర్ట్ కారు తీసుకెళ్ళి.
అలాగనే.
ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైలు వస్తే?
గోవిందే, వైజాగ్ స్టేషన్కి ఒక కారు తీసుకెళ్ళు.
అయ్యా. అలాగేనండి.
వైజాగ్ లో దిక్కుండా మనకు దగ్గర అనకాపల్లిలో దిగితే?
ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే అక్కడ ఎవరు లేరు.
రే చెన్నయ్య, ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే?
విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సులో ఎందుకు వస్తండి?
రై, మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది కదా, ఒకవేళ సరదాగా బస్సులో వస్తే?
రేయ్, వైజాగ్ బస్ స్టాండ్ ఒకటి. ఏమండి, వైజాగ్లోనే దిగుతుంది నమ్మకం ఏంటి?
రేయ్, అనకాపల్లి బస్ స్టాండ్ ఒకటి, తుని బస్ స్టాండ్ ఒకటి, నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
నర్సీపట్నం రోడ్లో దిగితే రోడ్డు ఒకటి.
రే చెన్నయ్య, అమ్మాయి వచ్చే లోపల గుడికెళ్ళి తన పేరుని అచ్చం చేయించేద్దాం. బండి దిగి.
అలాగే. అయ్యయ్యయ్యా, ఉన్న బళ్ళని వెళ్ళిపోయాయండి.
అదిగో అక్కడుంది చూడు బండి, గుర్రబండే, వెళ్ళి తీసుకురా.
గుర్రబండా? ఆఖరి మన బతుకు గుర్రబండి అయిపోయింది.
అయ్యయ్యో, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో, అనకాపల్లి నుంచి వస్తుందో, తుని నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటం ఇదే.